హై వ్యూవర్స్, మన ఆంధ్రప్రదేశ్లో landtitlingact గురించి ఇప్పుడు అంతా కూడా భయభ్రాంతులు గురవుతూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో మాజీ ఐఏఎస్ ఆఫీసర్ PV Ramesh గారు వచ్చి నిన్న పోస్ట్ పెట్టారు. నేను వీడియో కూడా పెట్టున్నాను. ఆయన ఏమన్నారు, కృష్ణా జిల్లా విన్నకోటలో మా అమ్మ నాన్న సంపాదించిన భూమి ఉంది, దానికి సంబంధించి మ్యూటేషన్ చేయమంటే కాదు కూడదంటూ ఇబ్బంది పెడతా ఉన్నారు. నాకే ఎలా ఉంటే ఇక సామాన్య పరిస్థితి ఏంటని చెప్పేసి క్వశ్చన్ చేస్తూ ట్వీట్ చేశారు. ఇక ఆ తర్వాత అది వాళ్ళ అమ్మ నాన్న భూమి కాదు, ప్రభుత్వ భూమి, వాళ్ళు కబ్జా చేశారు. సో అది దాన్ని ఏం చెప్పాలి, భూ వివాదాల్లో ఉంది, లేదు అన్నప్పుడు డిస్ప్యూట్లో ఉంది. అలాంటిది మరి ఈయనకి ఎలా మ్యూటేషన్ చేస్తారు ఏంటని చెప్పేసి వాళ్ళ వైసీపీ వాళ్ళు అన్నారు. Then ఆ PV Ramesh వచ్చేసి ఏమన్నారంటే, ఇదిగో నేను ఇక్కడే ఉన్నా, ఎవరు వస్తారు రండి, ఆ భూమి మా నాన్న కష్టార్జితం కాదు, వేరే వాళ్ళది కొట్టేశాడు, ప్రభుత్వాన్ని ఆక్రమించిన మీరు కనుక ప్రూవ్ చేస్తే I'm ready to face anything అన్నాడు. Then cross check చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే వాంటెడ్గా ఈ రూమర్స్ క్రియేట్ చేశారు. ఇక PV Ramesh చెప్పింది ఏంటి, ఈ జగనన్న భూ సర్వే అనే ఒక సర్వే ఏదో చేశారంట. మా నాన్నగారు కృష్ణా జిల్లా విన్నకోటలో 9.5 ఎకరాల పొలం ఉంది. ఆ సర్వే చేస్తున్నప్పుడేమో మమ్మల్ని రమ్మన్నారు, మేము ఎక్కడో ఉన్నాం, అప్పుడు మా నాన్నకి హెల్త్ బాగాలేదు. ఇక మేము వెళ్ళకపోయేసరికి ఆ సర్వేలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసేసుకున్నారు. ఆ సర్వే నెంబర్లు ఏంటో, ఆ భూములు ఏంటో ఏదేదో చేసి పెట్టేశారు. అదేమంటే ఇప్పుడు మ్యూటేషన్ చేయండి అని అంటే మీరు వచ్చి మీ భూమి ఎక్కడ ఉందో చూపించండి అంటారు. అవన్నీ 120 ఎకరాల చేపల చెరువులు, అందులో 9.5 మాది ఉంటుంది. సో ఎక్కడైనా చూపిస్తాం, ఎలా అని చూపిస్తాం, నా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఈ డాక్యుమెంట్స్ చూసి మా నాన్నగారు చనిపోవటానికి ముందు నేను మా అన్నదమ్ములు ఎవరైతే ఉన్నామో మా పేరున ఆయన వచ్చేసి మ్యూటేషన్ చేయమని చెప్పి, అంటే నా ఆస్తిని నా తదనంతరం పెద్ద కొడుకు ఎంత చిన్న కొడుకు ఎంత అన్నట్టుగా ఆయన మొత్తం రాసి పెట్టున్నాడు. ఇక చేయాల్సింది ఏంటిది, ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ మా దగ్గర ఏవైతే అవి చూసి మీరు తండ్రి పేరు తల్లి పేరు ఉన్నటువంటి ఆస్తిని కొడుకు పేరు మ్యూటేషన్ చేయాలి అంతే, మార్చాలి అంతే. అది కదా చేయాలంటే లేదు, నువ్వు వచ్చి భూమి చూపించు, ఎక్కడుందో చూపించు, సర్వే నెంబర్ వేరు, మీరు చెప్తుంది వేరు, అసలు భూమి లేదు, ఆ భూమి ఉన్న వివాదాలు ఉంది, ఇలా అడ్డదిడ్డంగా అసలు ఏమాత్రం పొందలేని విధంగా వాళ్ళు చేస్తున్నారు. ఇదేంద్ర అని చెప్పి చూస్తే మనం వీళ్ళు ఏదైతే సర్వే చేస్తారో సర్వేల అధికారులు కావాలని వాంటెడ్గా చేసినటువంటిది అంతా కూడా నా మీద కక్ష కొద్దీ ఏంటి అసలు ఇదంతా? ఇక ఈ landtitlingact కూడా వీళ్ళు అమల్లో కనుక తెచ్చేసినట్టయితే ఆబ్వియస్లీ అప్పుడు కూడా ఏంటి, ఇప్పుడు డిస్ప్యూట్ వచ్చేసి ఎక్కడికి వెళ్ళిద్ది? టీఆర్ఓ, ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి దానికి సంబంధించి ఈ టీఆర్ఓ తర్వాత ల్యాండ్ డిస్ప్యూట్ అప్లై ట్రిబ్యునల్ ఉండాలి. బట్ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన చట్టం ప్రకారం అది లేదు. డైరెక్ట్గా ఈ జాయింట్ కలెక్టర్, సహాయ కలెక్టర్ ఎవరు ఐదులో అధికారులు ఉన్నాయి. యాజ్ పర్ నీతి ఆయోగ్ చెప్పిన దాని ప్రకారం ల్యాండ్ డిస్ప్యూట్ అప్పీలేట్ ట్రిబ్యునల్ ఉండేది. అందులో వచ్చేసి జిల్లా స్థాయి న్యాయ అధికారి ఉంటారు, రిటైర్డ్ జడ్జి కానీ ఎగ్జిస్టింగ్ జడ్జి కానీ. వాళ్ళు మొత్తం చెక్ చేసి డాక్యుమెంట్స్ ఏది ఒప్పు ఏది కరెక్ట్ అని చెప్పేసి చూస్తారు. అప్పుడు ఎస్ తప్పు తేలింది, ఎస్ ఇతను కరెక్ట్గానే ఉన్నాడు, వాళ్ళు క్లారిటీ తెస్తారు. ఇక్కడ వచ్చేసి అలాగే అధికారులు ఆఫీస్ పైన వాళ్ళు పొలిటీషియన్స్ ఎవరు చెప్తే అదే కదా. ఈ ఒక్క విషయంలోనే ఈయన జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి కొత్త చట్టం ఏదైతే ఉందో ఇక్కడ దొరికిపోయాడు. అసలు జడ్జీలు ఉండాలి కదా ఇక్కడ ల్యాండ్ డిస్ప్యూట్ అప్లై ట్రిబ్యునల్లో, నీతి ఆయోగ్ చెప్పిన దాని ప్రకారం అక్కడ లేరు. ఇక్కడ వచ్చేసి చూసుకుంటూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం వచ్చేసి నార్మల్ వాళ్ళు ఎవరు వీళ్ళంటే పైన పాలకులు ఎలా చెప్తే అలా చేసేటోళ్ళు. తర్వాత ఇంకొక చిన్న పాయింట్, నేను ల్యాండ్ టైటిలింగ్ గురించి నేను డీటెయిల్ Catalyst SP ఛానల్లో పెడతా చూడండి. ఇంకోటి సరే ఇక్కడ కూడా తేలలేదనుకోండి, ఈ నీతి ఆయోగ్ దాని ప్రకారం ఏంటి, హైకోర్టుకి మీరు అప్పీల్ చేసుకోవచ్చు. Then మొదటి నుంచి మొత్తం కూడా మరల అక్కడ విచారణ జరిగింది. బట్ జగన్మోహన్ తెచ్చిన కొత్త landtitlingact ప్రకారం ఏంటంటే జస్ట్ మీరు రివిజన్కి వెళ్ళవచ్చు అంతే. అంటే ఆల్రెడీ ఇచ్చినది తీర్పు ఏదైతే ఉందో దాని మీద వచ్చేసి దాన్ని ఆపమునో లేదా దాన్ని మార్పులు చేర్పులు ఏదైనా చేయమునో అంతే తప్ప మొదటి నుంచి వినరా అనమాట. సో ఇలా అడుగడుగునా కూడా landtitlingact అన్నది గతంలో ఉండే పటేల్ పటారు వ్యవస్థలు, అంతకుముందు ఉండే రాజకీయ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అంతకుమించిన ఘోరంగా అయితే ఉండబోతూ ఉంది. ఇంత దారుణంగా ఉంది అని సాక్షాత్తు గతంలో ఈ ల్యాండ్కు సంబంధించి ఎన్నో సంస్కరణలో భాగమైనటువంటి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ PV రమేషే తన బాధ అంతా కూడా వెలగక్కటం జరిగింది. మీకు అర్థమవుతుందా? ఈ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నటువంటి ఘోరాలని అధికారులు నాలాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నా ఏ ఘోరాలు కదా ఏం కాదు నార్మల్ నార్మల్ అని జగన్ అంటూ ఉంటే మీరు జగన్ నమ్ముతారా అనేది మీ చేతుల్లో ఉంది.